డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం, ఉప్పలగుప్తం మండలం, అయినవిల్లి మండలం లకు చెందిన రైతులు కలెక్టరేట్ ఆఫీస్ కదంతో కారు రెండో పంట ధాన్యం పండించియున్నాము. ఇది ఆర్ బి కే ల ద్వారా రైస్ మిల్లులకు తరలించియున్నారు. నలభై ఎనిమిది రోజులు కా వస్తుంది ఇంతవరకు మా ఖాతాలో డబ్బులు జమ కాలేదు. మాకు తొలకరి పంట ప్రారంభం కానుంది. విత్తనాలు కొనుగోలు చేయుటకు డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నాము. పాత బాకీలు, ఎరువులు, పురుగు మందులు సొసైటీ బ్యాంకు క్రాఫ్ లోను ఇంకను కట్టలేదు. మా ధాన్యం డబ్బులు మా ఎకౌంట్లో వేయకపోవడం వలన మేము అప్పుల పాలై నష్టాలు చవిచూస్తున్నాము. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి బా రైతులకు రావలసిన పాత బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము.
రైతుల ఆత్మహత్య చేయాలి. డబ్బు ఇవ్వకపోతే రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. డబ్బులు ఏం చేయాలి చెప్పండి. కౌలు రైతు ఎలా బతకాలి? కౌలు రైతు ఎలా బతకాలి చెప్పండి. భార్య బిడ్డలు ఎలా పోషించుకోవాలి? మూడు నెలలు, రెండు నెలలు అవుతుంది. చెప్పండి సార్, మాకు చెప్పండి. కౌలు రైతు ఆత్మహత్య చేసుకోవాలి. రెండు నెలలు అవుతుంది. కాపాడే ప్రపంచం మేము కాపాడే ప్రపంచం. డబ్బులు వెంటనే ఇవ్వకపోతే మేము కాపాడలేదు. అది సార్, మా కౌలు రైతుల ఆత్మ కౌలు రైతుల ఆకలి బాధ బాధ అర్థం చేసుకోండి. ప్రభుత్వం దిగి వచ్చి మా రైతులు వెంటనే జమ ఖాతాల్లో డబ్బు జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యం డబ్బు వెంటనే వెయ్యాలి, ధాన్యం డబ్బు వెంటనే వెయ్యాలి.
ఏమంటే ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు రోడ్డు మీద పడేటివేనా? రైతుని ఏ ప్రభుత్వమైనా రాజు రారాజు చేస్తానంటున్నారు. ఇదా రాజు రారాజు రైతు పరిస్థితి?
రైతే రాజు అంటాం.
ఏమంటే రైతు పరిస్థితి ఇదా? ఏమంటే మోతపాలు ప్రభుత్వం అయిపోయింది, తల్లిపాలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది అనుకున్నాము. నలభై రోజుల నుంచి ధాన్యం డబ్బుల గురించి పడిగాపులు పడుతున్నామంటే నెక్స్ట్ పంట కాపాడేదేమో పండించడం ఏంటండి పరిస్థితి? ఏమంటే గతంలో మేము అనుకునే వాళ్ళు, నా వయసు నలభై సంవత్సరాలు, కోనసీమ అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. రైతు కడుపును పుడితే కడుపు నిండా తింటాం అనుకునే వాళ్ళు అంటే, ఇవాళ రైతు కడుపును పుడుతుంటే కడుపు నిండా కాదు కదా, దూలకేసుకోవడానికి కుళ్ళిపోని గడ్డి కూడా ఉండలేదండి.
రైతు కడుపులు పడుతున్నారు, రైతు కడుపులు పడుతున్నారు.
ఏంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతులు పట్టించుకోండి, రైతుని రాజు వద్దు రారాజు వద్దండి. రైతు పండించిన పంట నలభై ఎనిమిది గంటల్లో బ్యాంకుల్లో వేస్తారో రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి నలభై సంవత్సరాల రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుందంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్ముడే ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, నలభై సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నాం అంటే, కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. నలభై ఐదు సంవత్సరాలు కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటైనా బిల్లైనా మిగులుతాం సారు. తర్వాత నలభై ఎనిమిది గంటల డబ్బు అయ్యాను సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. పిల్లం ముద్దు బ్యాంకులో పెట్టేశాం సారు, సాగుకారుల దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మరి బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేరు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు, రారాజు వద్దు సారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేయండి సారు. సారు మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.
రైతులు పురుగుల మందు తాగాలి, ఆత్మహత్య చేసుకోవాలి.